అయ్యా.
ఏపీ ముఖ్యమంత్రి జగన్పై రాళ్ల దాడి జరిగింది. విజయవాడలో జరుగుతున్న మేమంతా సిద్ధం బస్సు యాత్రలో సీఎం జగన్ ప్రజలకు అభివాదం చేస్తుండగా గుర్తు తెలియని వ్యక్తి రాయి పెట్టి కొట్టాడు. పూల మాటున వచ్చిన రాయి నేరుగా జగన్ కంటిపైన తగిలింది. రాయి ఫోర్స్గా తగలడంతో సీఎం జగన్ కంటిపైన గాయమైంది. పక్కనే ఉన్న భద్రతా సిబ్బంది వెంటనే అప్రమత్తమై సీఎం జగన్ను ప్రొటెక్ట్ చేశారు. బస్సు లోపలికి తీసుకువెళ్లి ప్రాథమిక చికిత్సను అందించారు. ప్రైమరీ ట్రీట్మెంట్ తర్వాత జగన్ రోడ్ షోను కొనసాగించారు. అయితే ఎవరు దాడి చేశారనే విషయంపై పోలీసులు ఆరా తీస్తున్నారు. కార్యకర్తలు పూలు జల్లుతున్నట్టు జల్లుతూ వాటి మాటున రాయి పెట్టి విసిరినట్లు పోలీసులు గుర్తించారు. దుండగులను పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. జగన్ మాత్రం గాయమైన రోడ్ షో ఆపకుండా కొనసాగించాలని నిర్ణయించారు.
అయ్యా.